ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అందరికీ నమస్కారం. ఈరోజు మనం రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా శుభకరమైనటువంటి ఆర్థిక ఆనంద ధనయోగాలు, వస్తువాహన సౌలభ్యం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాలకు వెళ్లే నిమిత్తం ప్రయత్నాన్ని చేయవచ్చును. అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు, విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకునేటువంటి శుభయోగం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన శుభయోగం. మంచి వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభాన్ని చేయవచ్చు. కుటుంబ సౌఖ్యం, సోదరులతో సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు మంచి ఆదరణ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక ఆర్థిక ఆనంద లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారి లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా లాభాలు పొందుకోవచ్చు. రోగనాశనం, రుణ విమోచనం, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, విద్యార్థిని విద్యార్థుల లాభాలు. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కాస్త జాగ్రత్తగా లేకపోతే ధన నష్టాన్ని పొందుకుంటారు. పూచికత్తుగా సంతకాలు చెట్టు పెట్టినా మీ యొక్క జీవితం నాశనమయ్యే అవకాశం. మిమ్మల్ని నిట్ట నిలువున ముంచుతారు స్నేహితులు కానీ బంధువులు కానీ. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి దుష్ట నిర్ణయం తీసుకోకండి. ఈ ఒక్క నిర్ణయం మీ జీవితంలో తీవ్రమైనటువంటి ఆటంకాల్ని కలిగిస్తుంది. జాగ్రత్త. అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు, రాజకీయ రంగంలో ఇబ్బంది, సినిమా రంగంలో నష్టం, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బందులు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. ధన నష్టం, వ్యవహార భంగం, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, లంచగొండలుగా పట్టుబడడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో నష్టాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందులు, రైతన్నలకి పంట నష్టం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల క్రీడాకారులకు అవమానాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆర్థిక నష్టం, గౌరవ భంగం. అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజర్కి, బోర్బాల్తో వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నష్టకారకంగా చెప్పబడుతోంది. అనుకోని ఆకస్మిక ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థి విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడ్డారా విద్యా నష్టాన్ని పొందుకోవడం ఖాయం. మీ పరీక్ష మీరు రాయండి, కనీసం పాస్ అవ్వడం ఖచ్చితంగా ఉంటుంది. లేదా ఇబ్బందులు పొందుకునే అవకాశాలు ఉంటాయి. ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో నష్టాలు. ఎట్టి పరిస్థితుల్లో కూడా లాటరీలో జూదం వైపు వెళ్ళకూడదు. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టకండి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను మత్స్యకారులకి నష్టము. ప్రజలు, చేపల వారికి ఇబ్బంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా నష్టాలున్నాయి. తీర్థయాత్ర ప్రయాణం కూడా నష్టాన్ని కలిగిస్తుంది. ఆస్తి పంపకాల ఇబ్బందులు, కుటుంబ సంబంధ విషయాల్లో చికాకులు, సోదరుల మధ్య భేదాభిప్రాయాలు, అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు, ఇలా అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం, మౌనంగా ఉండడం, నక్తముగా ఉండడం, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ ఎక్కువ చేసుకోవడం, భగవద్గీత పారాయణం తొమ్మిది నుంచి పదహారు అధ్యాయాల వరకు చదవండి. తప్పకుండా మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. భగవద్గీత చదవండి, ఈరోజు మీకు మంచి శుభం జరుగుతుంది. అలాగే వీరికి ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి పదకొండు గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి ఏడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి అన్యోన్య దాంపత్య సుఖజీవనం, ప్రేయసి ప్రియులు ఒకటవడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అనుకూలవంత ధనధాన్య ప్రాప్తి, వస్తువాహన సౌలభ్యం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. ఆధ్యాత్మికమైనటువంటి పరిపూర్ణత, అనేక రకాల శుభయోగాలు, వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, బంధుమిత్రులతో మంచి కలయిక, వివాహ నిశ్చయ తాంబూలాదుల్లో అనుకూలంగా ఉంటుంది. కళాకారుల క్రీడగా వృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా ఒక విశేషమైనటువంటి రాజకార్యాన్ని పొందుకుపోతున్నారు. ధన, ధాన్య, వృత్తి, ఉద్యోగాదుల్లో తప్పకుండా మీకు లాభాలు పొందుకునే అవకాశం బలంగా కనబడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చును. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండిత ఆదరణ, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, కళాకారుల క్రీడ అభివృద్ధి, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవడం, సినిమా రంగంలో మంచి లాభాలు ఉన్నాయి. తప్పకుండా ఆర్థికమైనటువంటి పరిపూర్ణత, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలోను వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కర్కాటక రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. చాలా మంచి ఆర్థిక లాభాలు, ఆరోగ్య లాభము, వ్యవహార విజయము, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, దర్శకులకి నిర్మాతలకి లాభాలుంటాయి. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో మంచి శుభయోగాలు, వస్తు లాభాన్ని పొందుకునే అవకాశం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల లాభం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం కనపడుతోంది. రాజకీయ రంగంలో మంచి లాభాలు ఉన్నాయి. కుటుంబపరమైన అభివృద్ధి కూడా కనపడుతోంది. సోదరుల సఖ్యత, భార్యాభర్త అన్యోన్యత, ప్రేయసి ప్రియులతో సఖ్యత బాగా ఉండడం, అంటే ఇద్దరి మధ్య అన్యోన్యత బాగుంటుంది. పెద్దల అంగీకారాన్ని పొందుకునే శుభయోగాలు ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాల్లో ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం. విద్యార్థి విద్యార్థులకి ప్రతి పరీక్షల విజయం, వార్షిక పరీక్షలు కానీ ఇంతకుముందు ఏమైనా పరీక్షలు రాసి అనుత్తీర్ణులైనా మళ్ళీ అటువంటి పరీక్షల్లో మీరు విజయం సాధించగలిగే అవకాశం. తప్పకుండా విద్యా పరిపూర్ణత సొంతం చేసుకునే అవకాశం, అదృష్టం కనబడుతోంది. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోరు బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయాల అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన శుభయోగం. మధ్యవర్తిత్వంలోంచి బయటపడడం, రోగనాశనం, రుణవిమోచనం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా అత్యంత అనుకూలవంతమైన ఉన్నత స్థాయి ఉద్యోగాన్ని పొందుకోవచ్చు. ఈరోజు అత్యంత మీకు అనుకూలంగా ఉంటుంది. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఈరోజు మీకు అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చును. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. సింహరాశి వారికి కూడా అనుకూలవంతమైన ఫలితాలే కనపడుతున్నాయి. చాలా మంచి ఆర్థికమైనటువంటి పరిపూర్ణత, విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం, ముఖ్యంగా రోగనాశనం, శస్త్రచికిత్స కూడా ఈరోజు విజయవంతంగా పూర్తవడం, అసలు శస్త్రచికిత్స అవసరం లేకుండానే మీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకునే అవకాశం. విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, ధనయోగం, లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లలో లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టార్ లాభాలు, కళాకార క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో అత్యంత సానుకూలత, కొత్త వ్యాపార ప్రారంభం, భాగస్వామితో అనుకూలవంతమైన శుభయోగాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. సువర్ణ వజ్రాభరణ వస్తువులు కొనుగోలు అవకాశం లేదా వాహన యోగం. ఈ వ్యవసాయదారులకు కూడా మంచి వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం బలంగా కనపడుతోంది. నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను, అలాగే సోషల్ మీడియా సరి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ఆనంద ప్రయోజనాలు ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యా రాశి వారి ఫలితాలు: ఆరోగ్య లాభం, ఆనందయోగం, ప్రయాణ లాభం, విద్యా లాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, ప్రశాంతమైన జీవనం, సత్సంతాన ప్రాప్తి, కృత్రిమ సంతానం కూడా పొందుకునే అవకాశాలు. కళాకారుల క్రీడా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అత్యంత అనుకూలత. మద్యపానం, హోటల్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లాభాలు బలంగా ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టార్ అభివృద్ధి పొందుకోవచ్చును. పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించగలిగే అవకాశం. ప్రతి పరీక్షల్లో విజయం ఖాయము. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, బెంచ్ మీద ఉద్యోగం, ప్రాజెక్టు వెళ్ళిన అవకాశం, గృహయోగము, వాహన సౌఖ్యం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే శుభదినం. మత్స్యకార మత్స్య సంపద, share market, speculation, communities, crypto currency, bit coins, lottery వల్ల కూడా, జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకోవచ్చును. ఆధ్యాత్మిక, ఆర్థిక ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఐదు అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విపరీతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు, అంటే విపరీతమైన ధనం అంటే వంద కోట్లు వస్తాయా? తథాస్తు, వంద కోట్ల ధనము కూడా రావచ్చును. అటువంటి కోటీశ్వరులుగా మారే అవకాశం కూడా ఉంది. పట్టుదల, కార్యశీలత, గొప్ప గొప్ప వారితో పరిచయాలు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసి నేరుగా మీ పనిని పూర్తి చేసుకోగలిగే అవకాశం, ఒక సామాన్యుడిగా అటువంటి శుభయోగం, లేదా ప్రభుత్వం నుంచి ధనప్రాప్తి, ఈ ఆగిపోయినటువంటి ఆస్తి పంపకాలు తప్పకుండా మంచి శుభయోగాన్ని కలిగించడం. అటువంటి ఎప్పుడో ఉమ్మడి ఆస్తి మీకు ఈ రోజున పంపకాల్లో వందల కోట్ల ధనప్రాప్తి కానీ, కొన్ని కోట్ల ధనప్రాప్తి కానీ పొందుకోగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. కళాకారుల క్రీడాభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, స్నేహితుల వల్ల విద్యా ఉద్యోగంలో లాభాలు పొందుకోవచ్చును. తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యవహార లాభం, విద్యా లాభం, కుటుంబ సౌఖ్యం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి నష్టము కష్టంగా చెప్పవచ్చు. అనేక రకాల ఇబ్బందులు కనబడుతున్నాయి. జాగ్రత్తగా ప్రయత్నం చేయండి. భగవద్గీత పారాయణం వల్ల మీకు శుభం కలిగే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి వారికి ఏమాత్రం కూడా ఇవాళ అనుకూలంగా లేదు. భగవద్గీత పారాయణం ఎనిమిది నుంచి పదహారు అధ్యాయాలు తప్పకుండా చదవండి. అలాగే లలితా సహస్రనామ పారాయణం చేయడం వల్ల ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి పదకొండు గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృశ్చిక రాశి వారికి చాలా మంచి అవకాశాలు. వాక్చాతుర్యంతో కార్యసాధన పొందుకోవడం, ధనధాన్య వృద్ధి, లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit coins లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదాలకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆనందకరమైన ప్రయాణాలు, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. అద్భుతమైనటువంటి క్రీడా లాభము, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. అలాగే share market speculation, communities, crypto currency, bit coins లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, రైతన్నలకి బ్రహ్మాండ పంట లాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. అలాగే విదేశాల్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవచ్చు, వీసా సంబంధ సౌలభ్యాన్ని పొందుకునే అవకాశం. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగేటువంటి అదృష్టయోగం ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా మంచి వ్యాపార లాభం, అలాగే ఉన్నతమైన వ్యక్తులతో పరిచయం, ధనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభం, బ్యాక్లాగ్తో సహా వార్షిక పరీక్షలు మంచి విజయాన్ని సాధించడం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు విజయం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండిత అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైన వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, రాజకీయ రంగ అభివృద్ధి, కళాకారులకి లాభాలు పొందుకోవడం, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్లకి అనుకూలవంతమైన శుభయోగాలు, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభంగా ఉంటుంది. పట్టుదల, మంచి పట్టుదల, ఆత్మవిశ్వాసం, దానిలో మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం ధన ప్రాప్తి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, అనుకున్న చోటుకు ఉద్యోగంలో బదిలీలు పొందుకునే అవకాశం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకోవచ్చును. యజ్ఞయాగాది క్రతుల్లో పాలు పంచుకునే అవకాశం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఆనందయోగం. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఉత్తమ స్థాయి శుభయోగాల పరంపర పొందుకోబోతున్నారు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలన్నీ కూడా వ్యతిరేకమైన ఫలితాలు కనబడుతున్నాయి. తీవ్రమైనటువంటి ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు, share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ధన నష్టం. అలాగే ఎట్టి పరిస్థితుల్లో లాటరీకి, జూదానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయకపోతే తీవ్ర పరిణామాలు. మద్యపాన సేవన చేశారా తీవ్రమైనటువంటి ప్రమాదం పొంచుకుంది, జాగ్రత్తగా ఉండండి. మద్యపాన సేవన చేసిన నిద్రలేమితో ఉన్న ఎట్టి పరిస్థితుల్లో మీరు వాహనం నడపకూడదు, జాగ్రత్త. కళాకారులకు ఇబ్బంది, రాజకీయ రంగంలో అవమానాలు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ కానీ, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన నష్టాన్ని పొందుకుంటారు. తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఏర్పడే సూచనలు కనబడుతున్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టం చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి లాభం, ఐశ్వర్యం, ఆనందం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ప్రాంగణ నియామకాలు, ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, తప్పకుండా రాజకీయ రంగంలో ఒక మంచి పదవి లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒక పార్టీ నుంచి మరో పార్టీకి మార్పులు కూడా మీకు శుభాన్ని కలిగిస్తాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వస్త్రలాభం, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, వివాహాది నిశ్చయ తాంబూల అనుకూలతలు, కొత్త వ్యాపార ప్రారంభం, అలాగే భాగస్వామిగా వ్యాపారం ఉండే అవకాశాలు. ఇంతమంది ఎవరికైనా పూజ సంతకాలు చేసి ఉంటే ఈరోజు దాని నుంచి విముక్తులయ్యేటువంటి అవకాశం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజ ఆద్ర వ్యాపారంలో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచా కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో అభివృద్ధి పొందుకునే అవకాశం, వస్తు లాభం, వాహన యోగం, విద్యాలాభం, కుటుంబ సౌఖ్యం, ధనయోగం, అలాగే విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, పోటీ పరీక్షల్లో సంపూర్ణ విజయాన్ని సాధించగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకె అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. చాలా మంచి శుభయోగాలు, వస్తువాహన సౌలభ్యం, తప్పకుండా ఉద్యోగ లాభం, ఆత్మస్థైర్యం, కుటుంబ గౌరవం, సంతాన యోగం, సోదర మైత్రి, కోర్టు తగాదాల సమస్య అవకాశం, కుటుంబంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, ఆధ్యాత్మిక ఆర్థిక ఆనంద శుభయోగాలు, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, శుభకార్యాచరణ, దైవ కార్యంలో పాలు పంచుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి అభివృద్ధి పొందుకోవచ్చును. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆర్థిక అభివృద్ధి, వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో స్థిరమైనటువంటి ఉద్యోగాన్ని పొందుకోవడం, వీసా సౌలభ్యాన్ని పొందుకోవడం, అన్ని రకాల పరీక్షలు విజయం సాధించగలిగేటువంటి అవకాశాలు. సినిమా రంగంలో వ్యాపార అభివృద్ధి, కళాకారుల క్రీడగా అభివృద్ధి, రాజకీయ రంగంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవచ్చును. తప్పకుండా మీ నియోజకవర్గంలో మీరు గెలవగలిగేటువంటి శుభతరుణంగా చెప్పవచ్చు. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వస్తువాహన సౌలభ్యం, మాతృ సౌఖ్యం, పితృ సౌఖ్యం, అలాగే సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్కి ముఖ్యంగా చాలా మంచి శుభ సమయంగా చెప్పవచ్చును. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకె అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.